హాయ్ ఫ్రెండ్స్, మనం చూసినట్లయితే ఈరోజు పులివెందుల Kola pest control. మనం ఇక్కడ చూసినట్లయితే చూడండి జెర్రీ ఎలా పోతుందో. మనకు అట్లా సైడ్ బిల్లలో నుంచినే జెర్రీ కానీ తేలు కానీ ఏదన్నా కానీ ఇది చీమలు కానీ చెదులు కానీ వచ్చేది. మనకు అట్లా మట్టి కనపస్తుంది కదా, అట్లా మట్టి మనకు ఏదన్నా దేవుని గుట్లో కానీ ఎక్కడైనా కానీ కిచెన్లో కానీ మనకు బెడ్రూమ్లలో ఎక్కడైనా కానీ అట్లా మట్టి కనపచ్చిందంటే మన ఇళ్ళల్లో ఖచ్చితంగా ఆటోమేటిక్గా మన ఇంట్లో చెదులు ఉన్నట్టే. మన ఇంట్లో అట్లా మట్టి కనపచ్చిందంటే ఎక్కడైనా కానీ ఖచ్చితంగా మమ్మ మాకు సంప్రదించండి, ఇన్ఫర్మేషన్ ఇండి ఖచ్చితంగా. కాకపోతే మన ఈ వీడియోలో చూడండి, ఇదంతా కబోర్డ్స్. ఈ కబోర్డ్స్ కంతా చూడండి చెదులంతా ఎట్లా పట్టిపోయిందో. మనకు చెదులు వచ్చిందంటే ఖచ్చితంగా అవి వందలు కాదు, వేలు కాదు, కోట్లతో మనకు ఇంకా వచ్చిందంటే ఇంకా ఈ మొత్తం తినుకుంటా పోతుంటాయి, ఆగవయ్యి. ఖచ్చితంగా మందు కొట్టించుకుంటేనే ఆగేది కానీ లేకపోతే ఆగవు. ఇదంతా దీంట్లో చూసినట్లయితే టీవీ కబోర్డ్స్ అంతా పోయింది, మొత్తం చట్టం చట్టమే పీకేయాల్సింది వస్తుంది. నేనే ముందు జాగ్రత్తతో అందుకే అట్లా పీకేసుకోకుండా ముందు జాగ్రత్తతో మనం ట్రీట్మెంట్ ఇచ్చామంటే ఖచ్చితంగా సెట్ అయిపోతుంది అని నేను చెప్తున్నాను. ఇది మనం దీంట్లో చూసినట్లయితే చూడండి, ఈ గూడంతా కూడా మొత్తం కబోర్డ్ అంతా ఇదంతా కూడా పోయింది. ఇదంతా కానీ పీకేసుకోవాల్సింది వస్తుంది. అట్లా పీకేసుకోకుండా ముందు జాగ్రత్తతో మన ఇళ్ళల్లో ఎక్కడున్నా కానీ కొంచెం తెలియజేసినానంటే వర్క్ చేయించుకున్నానంటే బాగుంటుంది. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, bye. ఓకేనా?